ఇప్పుడు అంటున్నా నేను మూర్తి, నువ్వెవర్రా భయ్? నువ్వు సిఐడి ఆఫీసర్వా, సిబిఐ ఆఫీసర్వా, పోస్ట్ మార్టం చేసినోడివా? ఎవర్రా నువ్వు? ఎవడు నువ్వు? నువ్వు రియాక్షన్ ఇచ్చుడేంది, నువ్వు రిపోర్ట్ ఇచ్చుడేంది? ఐజీ గారు ఇస్తున్నారు, ఇంకా ఆధారాలు రాలే, ఇంకా ఆధారాల వేటలో ఉన్నారు. పోస్ట్ మార్టం రిపోర్ట్నేమో పక్కన పెట్టిండ్లు, ఇంకా ఆధారాల కోసం వాళ్ళు వెతుకుతున్నారు. చూడు ఎంతటి చోద్యం. పోస్ట్ మార్టం రిపోర్టు వాళ్ళ చేతులు ఉన్నది, కానీ ఏదో బయట పెడతలేరు, దొరకని వాటి కోసం వెంకులాడుతున్నారు. ఈలోపు ఇలాంటి లుచ్చాగాన్లు, లోఫర్గాన్లు ఇప్పుడు చెప్పండి ఇది హత్య, మూర్తి సంచలన రియాక్షన్. నీ రియాక్షన్ ఎవరికి కావాలి అసలు నాకు అర్థం కాదు. నీ రియాక్షన్ ఎవరికి కావాలి? ఇవే మొత్తం ఇవే చూస్తా అంటే పాపం వీళ్ళేమో బా బాధ అనిపిస్తుంది, వీళ్ళకేమో ఎవరు అండగా అండగలేరు, ఈ క్రైస్తవులకు ఎవరు అండగలేరు. ఇక వీళ్ళేమో ఇష్టానుసారంగా ఇట్లా తమ్నేలు పెట్టుకుంటూ వీళ్ళ అరాచకత్వాన్ని వీళ్ళు కొనసాగిస్తున్నారు. ఇది ఆ కూటమి ప్రభుత్వం యొక్క స్కెచ్. వాళ్ళ డైరెక్షన్లో భాగంగానే ఇట్లా ముందుగా ఒక పదిహేను ఇరవై రోజులు వీళ్ళ చేత ఒక రసవత్తరమైన ఒక రసవత్తరమైన టాపిక్ను నడిపించి ఆ తర్వాత మళ్ళీ ఇంకో బ్యాచ్ని నింపుతారు, దింపుతారు. ఆ బ్యాచ్ ఏందనేది కూడా నేను చెప్తా. వీడెంత దుర్మా దుర్మార్గంగా టైటిల్స్ పెట్టి ఎంత దుర్మార్గంగా ఆడు చేస్తారంటే వీడు ఐదు రోజులుగా కేపాల్ని ఆడుకోవడం, కేపాల్ని ఇష్టానుసారంగా మాట్లాడినట్టు పెట్టడం, తమ్నేల్స్. అసలు కేపాల్ కాలి గోటికి సరిపోతారా మీరు?